నమస్తే. శ్రీమద్ మహాభాగవతంలో అష్టమ స్కంధంలో ఉన్న గజేంద్రమోక్షం అనే శుభఘట్టం గురించి ఈరోజు తెలుసుకుందాం. వాయుపురాణం, వామన పురాణం, విష్ణు రహస్యం మొదలైన పురాణాల్లో కూడా దీని ప్రస్తావన ఉంది. మరి గజేంద్రమోక్ష గాథ ఎవరికి సంబంధించింది? కరి మకరి అంటే ఏనుగు అలాగే ఒక మొసలి యొక్క గాథే ఈ గజేంద్రమోక్ష గాథ. దేవలుడు అనే ముని శాపం వలన హూహు అనే గంధర్వసత్తముడు ఏ విధంగా ఏ కారణంతో మొసలి రూపం ఎత్తి పరమేశ్వరుని కరుణతో శాప విమోచనం పొంది తన పూర్వ గంధర్వ రూపాన్ని పొందాడు. అలాగే ఇంద్రద్యుమ్నుడు అనే రాజు విష్ణువ్రత పరాయణుడు, సదాచార సంపన్నుడు. కానీ ఆయనకు ఎందుకు ఏనుగు జన్మ లభించింది? ఏ ముని శాపం వల్ల ఆయన అనేక బాధలు అనుభవించాడు? మరి శ్రీహరి అనుగ్రహం వల్లనే ఆయనకి ముక్తి ఎలా లభించింది అనే వివరాలు కూడా గజేంద్ర మోక్షగాథలో మనం తెలుసుకుందాం. భాగవతంలో చెప్పిన కథలన్నీ ఒక ఎత్తైతే గజేంద్ర మోక్షం ఒక ఎత్తు. ఎవరైతే ఈ గజేంద్ర మోక్ష గాథను శ్రద్ధాభక్తులతో వింటారో వారి పాపాలు హరిస్తాయని, దరిద్రం తొలగిపోతుందని, ఐశ్వర్యం కలిసి వస్తుందని, గ్రహదోషాల వల్ల కలిగే పీడలు బాధలు తొలగిపోతాయి అని చెప్తూ ఉంటారు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే స్వయంగా భూలోకానికి వచ్చి గజేంద్రుణ్ణి రక్షించాడని శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పగా అది విని పరీక్షిత్తు ఆ గజేంద్రుని గాథను సవివరంగా వివరించమని కోరాడట. అంతటా శుకమహాముని గజేంద్రుని మోక్షగాథను ఈ విధంగా పరీక్షిత్కు వివరిస్తూ ఉన్నారు. క్షీరసాగర మధ్యంలో త్రికూటం అనే పర్వతం ఉంది. ఆ పర్వతానికి మూడు శిఖరాలున్నాయి. ఒక శిఖరం బంగారంతో, ఇంకోటి వెండితో, మరొకటి ఇనుముతో ఉండేవి. ఆ పర్వతం మీద ఉన్న అడవులలో అడవి దున్నలు, ఖడ్గమృగాలు, ఎలుగుబంట్లు మొదలైన క్రూర మృగాలతో పాటు ఏనుగులు కూడా గుంపులుగా ఉండేవట. ఆ ప్రదేశంలో ఆ ఏనుగులు తిరుగుతూ ఉంటే అంధకారం అలుముకుందా అన్నట్టు ఉండేదట. ఒకరోజు ఆ ఏనుగుల గుంపు ఆహారాన్ని గ్రహించి దాహంతో అటూ ఇటూ తిరుగుతూ సరోవరానికి చేరుకుందాం అనుకున్నప్పుడు ఆ ఏనుగుల గుంపు రెండుగా చీలిపోయిందట. అందులోని ఆడ ఏనుగులన్నీ గజరాజును అనుసరించి ఇంకో సరోవరానికి చేరుకున్నాయట. అలా ఏనుగులు చేరుకున్న ఆ సరోవరం అతి విశాలమైంది. ఆ సరోవరం నిండా వికసించిన కలువలు, తామరపూలు, ఇంకెన్నో జలచరాలు కూడా ఉన్నాయట.
అలా ఆడ ఏనుగులు దాహార్తి తీర్చుకొని జలక్రీడలు జరిపి బయటకు వచ్చిన తర్వాత గజరాజు కూడా సరోవరంలోకి ప్రవేశించి నీళ్లు తాగి తన తొండం నిండా నీరు నింపుకొని గగనవీధిని చిమ్ముతూ చాలా సంతోషంతో జలక్రీడలు జరుపుతూ ఉన్నాడట. అలాంటి ఆ సమయంలో ఆ చెరువులో ఉన్న ఒక మొసలి గజరాజును కాలు పట్టుకుందట. పట్టు విడిపించుకొని తొండంతో దెబ్బతీయాలని ఆ ఏనుగు చూసిందట. కానీ మకరిని వదిలించుకోవడం కరికి సాధ్యపడలేదట. చాలాసేపు మకరితో పోరాడడంతో గజరాజు బలం సన్నగిల్లిందట. జలమే తన నివాసస్థానం అవడం వలన మకరి బలం అంతకంతకు పెరుగుతూ ఉండగా గజరాజును నీరసం ఆవహించిందట. మొసలితో పోరు సాగించలేక దీనావస్థలో పడిన ఆ గజరాజు మకరిని గెలవడం తన వల్ల కాదు అని నిశ్చయించుకుని తనను రక్షించమని సర్వేశ్వరుడైన ఆ నారాయణుణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టాడట. నీవు తప్ప నన్ను రక్షించేవారెవరూ లేరు, నా తప్పులన్నీ మన్నించు అని శరణు వేడాటట. వైకుంఠం నుంచి పరమాత్మ తనను తాను మరిచిపోయి ఎలాగైనా సరే వచ్చి తనను రక్షించాలని ప్రార్థించాడట. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు వైకుంఠపురంలో లక్ష్మీదేవితో కలిసి సరదాగా కబుర్లు చెబుతూ ఉన్నాడట. త్రికూట పర్వతంలో ఏనుగు ఆర్తితో చేసిన ఘీంకారం వినిపించిందట. ఆపదలో ఉన్న ఏనుగు తనను రక్షించమని కోరుతోందని గ్రహించిన విష్ణుమూర్తి ఒక్కసారిగా అక్కడి నుంచి కదిలారట. ఆ సమయంలో లక్ష్మీదేవి చీరకొంగు ఆయన చేతిలో ఉండిపోయిందట. ఆ విషయం ఆమె చెబుతూ ఉన్నా పట్టించుకోకుండా వడివడిగా కదులుతూ ఉన్నాడట. తమను ధరించమని శంకుచక్రాలు కూడా ముందుకు వచ్చినా ఆయన పట్టించుకోలేదట. గరుడ వాహనం కూడా సిద్ధంగా ఉన్నా ఆయన దానివైపు కూడా చూడలేదట. స్వామి చేతిలో తన చీరకొంగు ఉండడంతో ఆయనతో పాటు లక్ష్మీదేవి, అలాగే శంకుచక్రాలు, గరుత్మంతుడు వీరందరూ కూడా బయలుదేరారట. విష్ణుమూర్తి తన పట్టు వస్త్రాలు కూడా సరిచేసుకోకుండా, శంకుచక్రాలు ధరించకుండా కంగారుగా వెళ్తూ ఉండడం చూసి ఇంద్రాది దేవతలంతా ఆశ్చర్యపోయారట. తాము భక్తి శ్రద్ధలతో నమస్కరించినా పట్టించుకోకుండా వెళ్తున్న స్వామిని ఆశ్చర్యంగా చూస్తూ ఏం జరగబోతోందో అర్థం కాక అయోమయానికి గురయ్యి వారు కూడా ఆయనతోనే బయలుదేరారట. త్రికూట పర్వత సమీపంలోని సరోవరంలో మొసలి కారణంగా ప్రమాదంలో ఉన్న ఏనుగును స్వామి చూసి ఏనుగు దీనావస్థను గమనించగానే ఆయన ఆంతర్యం అర్థమైన సుదర్శనుడు వచ్చి ఆయన చేతిని అలంకరించాడట. అంతే, సుదర్శన చక్రంతో శ్రీ మహావిష్ణువు ఆ మొసలి శిరస్సును ఖండించాడట. దాని తలా మొండం వేరై సరస్సులో పడిపోయాయట. అప్పుడు ఆ మొసలిలోంచి ఒక దివ్యజ్యోతి బయటకు వచ్చి గంధర్వుడుగా నిజరూపాన్ని పొందిందట. ఆ విధంగా గంధర్వుడు శాప విమోచనం జరిగింది. హూహు అనే గంధర్వుడు మహా అందగాడట. ఎప్పుడు చూసినా ఆయన అప్సరసలతో కలిసి శృంగార విలాసాలతో తేలిపోతూ ఉండేవాడట.
అలా ఒకసారి ఆయన ఒక నదిలో అప్సరసలతో కలిసి స్నానం చేస్తున్నాడట. అదే సమయంలో దేవళ మహర్షి అక్కడికి వచ్చాడట. నదికి ఆయన స్నానానికి రావడం ఆ గంధర్వుడు చూశాడట. ఆ మహర్షిని ఆట పట్టిస్తూ అప్సరసలకు వినోదం కలిగించాలని, అలా తన గొప్పతనాన్ని చాటుకోవాలి అనుకున్నాడట. స్నానానికి వచ్చిన దేవళ మహర్షిని అనేక విధాలుగా అవమానిస్తూ ఆనందాన్ని పొందుతూ ఉన్నాడట. ఆయన మాటలు ధోరణి చూసి అప్సరసలు కూడా సంతోషిస్తున్నారట. వాళ్ళు అదే పనిగా నవ్వుతూ ఉండడంతో అతడు మరింత రెచ్చిపోయాడట. మరి దేవళ మహర్షి జరుగుతున్నదంతా చూస్తూ కూడా తన పని తాను చేసుకుంటున్నాడట. ఆయన మౌనం కూడా గంధర్వుడు మితిమీరడానికి కారణమైందట. ఎన్ని రకాలుగా ఏడిపించినా ఎద్దేవా చేసినా ఆ మహర్షి మౌనంగా ఉండడంతో అప్సరసలను మరింత నవ్వించాలి అని అత్యుత్సాహానికి పోయాడట. నీటి అడుగు నుంచి వెళ్ళి ఆ మహర్షి రెండు కాళ్లను పట్టుకుని లాగేశాడట. దాంతో ఆ మహర్షి నీళ్లలో పడిపోయాడట. గంధర్వుడు చేసిన పనికి ఆగ్రహించిన ఆ ఋషి నీటి అడుగు నుంచి వచ్చి తన కాళ్లు పట్టుకుని లాగిన కారణంగా మొసలివై జన్మించమని శపించాడట. దేవళ మహర్షి శాపానికి గంధర్వుడు అప్సరసలు భయపడి తొందరపాటుతనంతో తాము చేసిన పనికి చింతించి క్షమించమని, పెద్ద మనసుతో మన్నించమని ప్రార్థించారట. తన శాపాన్ని తాను తిరిగి తీసుకోలేనని, శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రం చేత మొసలి రూపం నుంచి విముక్తి కలుగుతుందని చెప్పాడట. అలా మొసలి రూపాన్ని పొందిన గంధర్వుడు శ్రీహరి చేతిలో మరణించి శాప విముక్తుడై తన లోకానికి వెళ్ళిపోయాడట. ఇక గాయపడిన కాలుతో ఒడ్డుకు వచ్చిన ఏనుగు తొండాన్ని పైకెత్తి స్వామివారికి కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించిందట. స్వామి ఆ గజరాజుకు మోక్షాన్ని ప్రసాదించాడట. ఏనుగులోని దివ్య జ్యోతి స్వామివారిలో ఐక్యమైందట. అయితే ఒక ఏనుగు తన ఆపద కాలంలో దైవాన్ని స్మరించడం, ఆ తర్వాత మోక్షాన్ని పొందడం వెనుక ఒక గాథ ఉంది. పూర్వజన్మలో ఇంద్రద్యుమ్నుడు అనే మహారాజే ఈ ఏనుగు. ఇంద్రద్యుమ్నుడు విష్ణువ్రతపరాయణుడు, సదాచార సంపన్నుడు. ఎల్లప్పుడూ ఆయన ఆ స్వామి నామాన్నే స్మరిస్తూ ఉండేవాడట. ఇక పరిపాలనా సంబంధమైన విషయాలను చూసుకున్న తర్వాత మిగతా సమయాన్ని ఆశ్రమ వాతావరణంలో స్వామి ధ్యానానికి కేటాయించేవాడట. ఆ సమయంలో ఆయనకు ఎవరూ అంతరాయం కలిగించేవారు కారట. అయితే ఒకసారి ఆయన ధ్యానంలో ఉండగా అక్కడికి అగస్త్య మహాముని తన శిష్య బృందంతో వెళ్ళాడట. ఇంద్రద్యుమ్న మహారాజు ధ్యానం చేస్తూ ఉండిపోవడంతో, ఆయన మౌనవ్రతంలో ఉండడంతో ఈయనను పట్టించుకోలేదట. ఆయన చాలాసేపు నిరీక్షించి ఎంతసేపటికి ఇంద్రద్యుమ్నుడు రాకపోవడంతో కావాలనే తనను అహంకారంతో అలా చేస్తున్నాడు అని మహర్షి భావించి ఆగ్రహావేశాలకు లోనైన అగస్త్యుడు అజ్ఞానంతో తనను అవమానపరిచిన కారణంగా ఇంద్రద్యుమ్నుని ఏనుగై జన్మించమని శపించాడట.
అగస్త్యముని శాపం వలన ఇంద్రద్యుమ్నుడు గజరాజుగాను, దేవళుని శాపం వలన హూహు అనే గంధర్వుడు మకరిగాను జన్మించి తమ తమ గత జన్మ సంస్కారాలను శాపాలను శ్రీహరి కృప ద్వారా తొలగించుకున్న ఈ గాథనే గజేంద్రమోక్ష గాథగా శ్రీ శుకమహాముని పరీక్షిత్ మహారాజుకు తెలియచేశారు. ఈ గజేంద్రమోక్ష గాథను ఎవరైతే శ్రద్ధగా వింటారో వారి పాపాలు హరించబడతాయని, దరిద్రం తొలగిపోతుందని, ఐశ్వర్యం కలిసి వస్తుందని, శ్రీహరి కృపకు పాత్రులవుతారని తెలుసుకున్నాం కదా. మరి మనందరిపైన కూడా ఆ శ్రీమన్నారాయణుని దివ్య ఆశీస్సులు, కృప ఎల్లప్పుడూ వర్షించాలని ప్రార్థిస్తూ.